దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బుట్టా రేణుక ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ స్వర్గీయ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలు ఉమ్మడి రాష్ట్ర ప్రజలు మరువలేనివని వారన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానాయకుడు. ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. పార్టీ ఆశయ సాధన కోసం రాజశేఖర రెడ్డి అనేక సేవలందించాడని, ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, 108 వంటి వ్యవస్థలను నెలకొల్పిన ఘనత వైఎస్ఆర్దేనని కొనియాడారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
ఆ రోజు తన ప్రాణాన్ని రాష్ట్రం కోసం అర్పించారు. ఆ శోక్లో నుంచి మనం బయటకు రావడానికి ఇంతవరకు మనం చేయలేకపోయినాం.
ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు క్రీస్తుశేషులైనటువంటి రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి కార్యక్రమానికి వచ్చినటువంటి మున్సిపల్ చైర్మన్ రఘు గారికి, వైస్ చైర్మన్ నజీర్ గారికి, సునీల్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి కౌన్సిలర్లకు, మాజీ కౌన్సిలర్లకు, నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు వర్ధంతి కార్యక్రమం అనేది చాలా దుఃఖమైనటువంటి మనందరి బాధలో ఉన్న సమయంలో చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం. అయినా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా మనలో అందరిలో అందరి గుండెల్లో ఉన్నాడనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఆయన ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వచ్చినాడో ఆ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి బీదవాడి గుండెల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, పిల్లలు చదువుకునే దానికి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతుల గురించి ఉచిత కరెంట్ అయితేనేమి, ఇటువంటి ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయన యొక్క ఫలితమే ఈరోజు మరి అవన్నీ కార్యక్రమాలు మరీ తిరిగి ముందుకు తీసుకుపోయేదానికి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన తండ్రి ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను ముందుకు తీసుకుంటూ మరి అన్ని కార్యక్రమాలు చేపట్టిన దురదృష్టకరంతో మనమంతా కూడా ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అయినా ఈరోజు కార్యకర్తలు, నాయకుల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే
పెద్ద పెద్ద హాస్పిటల్లో ఉన్నటువంటి అద్దాలను చూసే భయపడి దూరం వెళ్ళేటటువంటి పరిస్థితి. అటువంటిది ఆయన ప్రతి ఒక్క పేదవాడు ఇట్లా గుండె మీద చేసుకొని తన యొక్క ఆరోగ్యాన్ని మరి బాగు చేసుకునేటట్టుగా మరి కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళి బాగు చేయించుకొని ఆ తర్వాత వచ్చేటప్పుడు వాళ్ళకి అయ్యేటటువంటి ఖర్చులు అయితేనే, బస్సు ఛార్జీలు అయితేనేమి, అదేవిధంగా మెడిసిన్ అయితేనేమి, వీటన్నిటిని తిరిగి తీసుకుని వచ్చేటట్టుగా మరి భరోసా, పేద ప్రజలకు భరోసాను కలిగించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని.